పేదలు గుడిసేలు వేసుకుంటారు ప్రభుత్వ జాగాల పాపం తెలిసి తెలవక కొన్ని వేసుకుంటారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో హైదరాబాద్తో సహా వరంగల్ తో సహా అనేక పట్టణాలలో అనేక ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి మేము పట్టాలు ఇచ్చినాం బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికెళ్ళి తీస్తే వీళ్ళేమో హైడ్రాని మన అని పెట్టి పేదల ఇండువులో కొడతా ఉన్నారు ఆనాడు చెరువు పూడికలు తీసిన బుల్డోజర్లు ఇలా పేదల ఇల్లు కూడా కొడతా ఉన్నాయి ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం చూసి మౌనంగా ఉందామా కొట్లాడదామా ఏం చేద్దాం అనేది మనం ఆలోచించే సమయం వచ్చింది దేశాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెడితే ఇలా పద్నాలుగో స్థాయికి పదిహేనవ స్థాయికి తీసుకొని పోయినారు నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది ఇంత మాయల్యమే అవుతుంది ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే ఇలా చాలా బాధ కలుగుతా ఉంది చాలా దుఃఖం కలుగుతా ఉంది ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ ఇలా వెనకకి అయిపోతున్నా ఉన్నది మళ్ళా ఎవరు దీనికి కారణం ఈ దుర్మార్గులు కాదా నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా అడగాలి ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం ఏమంటారు మీకేసినట్టు మాకేసిన ఓట్లు మాకు ఏడాదైనా టైం ఇయ్యరా ఏడాది అర్థమైన టైం ఇయ్యరా మీకు కన్నేదిరా అని అంటారు కాబట్టి నేను నోరు తెరవలే బయటికి రాలే కృష్ణా జలాల మీద గడబడి జరిగితే ఒక్కసారి నాయకుడు తీరకపోతే నల్లగొండల పోయి ఒక గర్జన చేసి వచ్చిన కానీ నేను ఎక్కడ బయటికి రాలే మాట్లాడలే కానీ ఏడాది అర్థం అయిపోయింది ఇంకేం పాడైంది పూ పుట్టంగానే పరిమళిస్తదన్నట్టు ప్రభుత్వం కథ తెలియదా ఇంకేమున్న వీళ్ళకి టైం ఎక్కడిది వీళ్ళు ఏం చేస్తారు చివరి ఆరు నెలలు అయితే ఎలక్షన్ అయినారు దీనికి ఉన్న టైం రెండున్నర ఏళ్ళు ఈ రెండున్నర ఏళ్ళలో వీళ్ళు చేస్తారు మనం బతి ముందల పడతామా అందుకోసం ప్రజానీకం మేధావులు తెలంగాణ ప్రజలు దయచేసి అందరు ఆలోచన చేయాలి ప్రతి వారిని కూడా ఆలోచన చేసి దీనికి పరిష్కారం ఏందో కనుక్కోవాలి మేధావులతో పనిచేయాలి ఆవేశంతో కాదు ఆవేశంతో మనం నినాదాలిత కాదు ముళ్ళును ముళ్ళుతోనే తీయాల ఎలా ఒడగొడుతున్నామో గానే వెతకాలి ఎక్కడ జారిపోయిందో ఆయన మళ్ళీ దొరకబట్టాలి ఆ నైపుణ్యం ఆ స్థాయి ఇలా రావాలి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు మాట్లాడితే బిఆర్ఎస్ ఇప్పుడు ఒక ట్రిప్పు నేను యాదగిరి గుట్టకపోతే అలా ఎక్కడానికి పది లక్షల వ్యాల్యూ పెరుగుతుండే మరి ఇవాళ ఏమైతా ఉంది ఇవాళ ఏం జరుగుతా ఉంది మీరందరూ కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా ఇవాళ రాజ్యం కాక ఎల్లెంకల పడి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలు తీసి ఆర్థికంగా దివాలు తీసి పిచ్చి పనులన్నీ వేసి ఇలా అడ్డం పొడుగు మాట్లాడుతూ ఉన్నారు అన్ని రంగాలలో ఫెయిల్ అయిపోయింది ఏ ఒక్క ఈ హుస్నాబాద్ ఇప్పుడు నేను రాగా చూసుకుంటూ వచ్చిన ఆనాడు కష్టపడి ఈ హరీష్ రావు ఇరిగేషన్ మంత్రికి ఉన్నప్పుడు ఇలా గౌరెల్ ప్రాజెక్టు కట్టినా తొంభై శాతం పూర్తయింది గౌరెల్లి ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రజలకు సంధాయించి భూమిని తీసుకొని ఆనాడు తిరిగి తొంభై శాతం పూర్తి చేసినాం ఏడాది అర్ధమైతే కట్టడి మందుదిస్తాను రా కట్టడి రా పాలమూరు పథకం ఎనభై శాతం కంప్లీట్ అయింది ఎందుకు దాన్ని పెండింగ్ లో పెడుతున్నారు ఎందుకు దాన్ని పూర్తి చేస్తలేదు ఈ విధంగా చిన్న మాట చాలా చిన్న మాట కేసీఆర్ కిట్ పెట్టినాం లక్షాధికారుల కోసం పెట్టినాం కోడేశ్వర్ల కోసం పెట్టినాం ఎవరి కోసం పెట్టినాం కేసీఆర్ కిట్టు పేద ప్రజల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల కోసం పెట్టినాం ఆడపిల్లం కంటే పదమూడు వేలు ఇచ్చినాం పద పన్నెండు వేలు రూపాయలు ఇచ్చినాం ఆ వాహనాలు పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి వాళ్ళని తీసుకెళ్లి ప్రసవాలు చేయించి వాళ్ళకి ఇచ్చి ఫ్రీగా ఉచితంగా చేసి బ్రహ్మాండ ప్రసవం చేయించి మళ్ళీ ఇంటి దించినాం గది బంద్ చేస్తారా ఎవరన్నా ఎందుకు పనిచేయాలి ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్లకు గాంభీర్యం ఉండాలి ధైర్యం ఉండాలి రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే నేను చెప్తా ఉన్నా మీ ముందులో ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చింది నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన ఇది ఏం పథకమయో బాగుందా అంటే సార్ మంచిగుంది ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి ఆ పథకాన్ని మార్చకండి ఆ పథకం అట్లే ఉండాలని చెప్పిన అక్కడ చెప్పడం కాదు నేను అసెంబ్లీలో చెప్పిన ఇది మా స్కీమ్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది దాని పేరు కూడా మేము మారుస్తలేం కానీ కొనసాగించాలని చెప్పినాం కొనసాగించినాం అది మీ అందరికి తెలుసు ఇలా వీళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం కేసీఆర్ ముచ్చడ లేకుండా చేస్తాం చేత్తరా ఇవాళ ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అడిగడుగున ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్ జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయాయి ఇటు హనుమకొండ దిక్కు అటు హుజురాబాద్ దిక్కు ఇటు సిదిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములున్నాయి నేను అడిగిన నాయకులు ఏం చేయాలంటే ఇబ్బంది అయితే సార్ రానిత్తలేరు మధ్యలో ఇబ్బందులు కలిగిస్తున్నారు కొన్ని లారీలు చేసి అడ్డం పెట్టారు పంచమాలని అని చెప్పి అయిపోయి అక్కడిని ఆగిపోయి నేనన్న ఇంకో అర్ధగంట గంట ఆగి మాట్లాడదామంటే మా వాళ్ళు ఉండి లేదు మనోళ్ళు దూరం పోవాలి ఇక రానోళ్ళు ఎట్లా అందరు మనం మాట్లాడి సభ ముగించాలని చెప్తే నేను వేదిక మీదకి వచ్చిన ఇన్ని అడ్డంకులు ఇంత కడుపు బా ఆప్తారా బీఆర్ సభల్ని ఆపుతారా ఈ ప్రపంచనాన్ని ఎవడాడు ఆగవాడికి ఆగుతుందా నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బిఆర్ఎస్ కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏమన్యాణమయ ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని బట్కపోడు పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు దునుకులాడుతుండ్రే మీకేమక్కడ వచ్చింది మీకు ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఈ పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీలలో రాసి పెట్టుకోండి వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవడు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగాధ్యులు మీరు చదువుకోలేదా మీకు కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బయలతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించం అయినా నేను ఒక్క మాట మళ్ళా చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఎవ్వరూ మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీ భయపడే అవసరం లేదు న్యాయస్థానాలనే అక్కడ పోరాటం చేద్దాం మీ అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాన్ దాకైనా మంచిదే ఎవరేమైనా సంగతి ఏందో ఎవరైనా లెక్కేందో ఏందో అన్ని కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా